నుంచి చూస్తాము. పరిసయ్యులు అది చూసి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యుని అడిగిరి. అంటే యేసు ప్రభు వారు పాపులతోనూ సుంకరులతోనూ కలిసి ఏం చేస్తాడంటే భోజనం చేస్తున్నాడు. మరి ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేయరంటే అలా చేయరు. వాళ్ళు చాలా నిష్ఠా నియమాలు కలిగినటువంటి వారు, చాలా వాళ్ళు పవిత్రులుగా ఎంచుకున్నటువంటి వారు, ప్రత్యేకంగా ఉన్నటువంటి వారు. ఈ రోజులో కూడా కొన్ని తెగ అయితే నేను పాపులను పిలువచ్చును కానీ నీతిమంతులను పిలువ రాలేదు. యేసు ప్రభు వారు పాపులను పిలువచ్చినాడు. ఎవరైనా పాపులుంటే వారికి యేసు ప్రభు వారి యొక్క నెసెసిటీ చాలా అవసరం ఉంది, అవసరత ఉన్నటువంటిది ఉంది. అందుకనే ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున పాపులకు ప్రియమైనటువంటి నేస్తము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు.